అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేల పట్ల సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని తొగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి విమర్శించారు. పార్టీ మారారంటూ చెప్తున్న సీఎం రేవంత్ రెడ్డి టీడీపీకి ద్రోహం చేసి కాంగ్రెస్లో చేరలేరా అని ప్రశ్నించారు. భారత సమాజంలో మహిళకు ఎంతో ప్రాధాన్యత ఉందని, మహిళలు పూజించబడిన చోటనే సమాజం గౌరవంగా ఉంటుందని పెద్దలు పేర్కొన్నారన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని వెంకట్రావుపేటలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి ఎస్ఎస్సీ న్యూస్తో మాట్లాడారు.
నిండు సభలో ఎంతో బాధ్యతాయుతమైన మాట్లాడాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మహిళలను అగౌరవపరచడం మాట్లాడడం చాలా బాధాకరం. సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, మిగతా మహిళా శాసనసభ్యులను గురించి అవహేళనంగా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏం పని మీద వచ్చారు, మీ గురించి మాకు తెలియదా, అలా ఇలా అని చెప్పి మాట్లాడడం మహిళా జాతిని కించపరచడమే అవుతుంది. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మహిళల పట్ల ఇలాంటి ద్వేషపూరితమైన విషపూరితమైన మాటలు మాట్లాడడం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయి, విచక్షణ మర్చిపోయి ఈ విధంగా మాట్లాడడం బాధాకరం. అలాంటి వ్యక్తి సీఎం పదవిలో కొనసాగడం కూడా అనర్హంగా భావిస్తున్నాం. వాస్తవానికి సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, మిగతా మిగతా మహిళా ఎమ్మెల్యేలను కావచ్చు, ఈ విధంగా కించపరుస్తూ మాట్లాడినటువంటి ఈ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలి, తెలంగాణ సమాజం కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాను. వాస్తవానికి మన మన అర్ధనారీశ్వరుల లెక్క సమాజంలో సగభాగం మహిళలు కాబట్టి మహిళలు ఎక్కడైతే పూజలు అందుకుంటారో, మహిళలు ఎక్కడ గౌరవ గౌరవించుకుంటారో అక్కడ సమాజం బాగుపడేటట్లు లెక్కగా ఆ విషయాన్ని గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.